2014 ఎన్నికల్లో టీడీపీ ప్రజలకు 100 హామీలు 1000 వాగ్దానాలతో మేనిఫెస్టో ఇచ్చింది. జనాలు నమ్మి అన్నింటా నేర్పరని బాబుకు ఎక్స్పీరియన్స్ ఉందని ఓటు వేశారు. కానీ బాబు చేసింది శూన్యమని తెలిసి డీలా పడ్డారు ఏపీ ప్రజలు. అంతేకాదు, ఆయన అభిమానులు కూడా సోషల్ మీడియాలో అర్థం పర్థం లేని మాటలు అంటున్నారు. ఎక్కడైనా ప్రమాదం జరిగితే జగన్ వెళ్లకూడదు, పరామర్శించకూడదు అంటూ పోస్టులు పెడుతున్నారు. ఇక వారి విజ్ఞతకే వదిలేయాలనేది సభ్య సమాజం వారికి ఇస్తున్న ఓ వార్నింగ్. తాజాగా గరగపర్రు సమస్యని మొదటి రోజు వివాదాన్ని సర్దుమణిగేలా జగన్ ఇరు పక్షాలతో మాట్లాడారు. ఇక రెండవ రోజు పదుల సంఖ్యలో చాపరాయిలో గిరిజనులు జ్వరాలతో చనిపోతుంటే సర్కారుకు చలనం లేకుండా పోయింది. దీంతో సర్కారు మొద్దు నిద్రకు నిదర్శనంగా మారింది అని చెప్పవచ్చు. అయితే తాజాగా చాపరాయి బాధితులను హాస్పిటల్లో పరామర్శించిన జగన్ సర్కారును ఓ సూటి ప్రశ్న అడిగారు. ప్రతిపక్ష నేతగా జిల్లాకు 3 సార్లు పర్యటనకు వచ్చానని, ఇక్కడ గిరిజనులు వైద్యం లేక బాధపడుతుంటే బాబు సర్కార్ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుందంటూ జగన్ ప్రశ్నించారు. ఇక్కడ ముందే జ్వరాలు వస్తున్నాయని పరిశీలించిన సమయంలో శ్రద్ధ వహించి వారికి చికిత్స అందించి ఉంటే ఇటువంటి పరిస్థితి ఉండేదే కాదని ఆయన మండిపడ్డారు. ఇలా జరగడం మూడవసారి అంటే మీకు చలనం లేదు అని అర్థమవుతోందంటూ జగన్ సర్కారును ప్రశ్నించారు. చంద్రబాబు సర్కార్ డాక్టర్లను ఎందుకు రిక్రూట్ చేసుకోవడం లేదంటూ ఫైర్ అయ్యారు. దీనికి టీడీపీ నాయకులు కూడా సమాధానం చెప్పలేకపోయారు. ట్రైబల్ ఏరియాల్లో అమలు చేయవలసిన పథకాలు అమలు చేస్తున్నారా, కమిషన్ డైరెక్షన్స్ ఫాలో అవుతున్నారా అంటూ మండిపడ్డారు YS Jagan. అక్కడ అందరూ ఈ క్వశ్చన్ తో సైలెంట్ అయ్యారు. ఎక్కడైనా సమస్య వస్తే ముందు పరిష్కారం చూడాలి, కానీ ఇక్కడ అశ్రద్ధ కళ్లకు కనబడుతోందంటూ ఆ బాధితులతో జగన్ మాట్లాడారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.